ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ. మనలో ఉన్న దైవాన్ని అంటే పరమాత్మని తెలుసుకోవడం ఎలా? మనస్సుకు పరిమితమైన వాడు జీవుడు, మనోమూలంలోనికి వెళ్ళినవాడు దేవుడు. మనోమూలంలోకి వెళ్ళిన వారి దేహమే దేవాలయం అవుతుంది. దేహమే సమస్త బ్రహ్మాండాలకు ప్రతిరూపం. దీని లోపల ఆత్మయే దైవం. భగవంతుణ్ణి చిత్రాలలో వెతకొద్దు, చిత్తములో వెతకండి అని రమణ మహర్షి అంటారు. దీనిని బట్టి మనకు తెలుస్తుంది ఏమిటంటే, భగవంతుడు మన హృదయాల్లోనే ఉన్నాడు, కానీ మనకి కనపడడం లేదు. ఎందుకని? మన మనస్సులో ఉన్న మాలిన్యాల వలన. మనలో ఉన్న దేవుడు కనపడకపోవడానికి ప్రధాన కారణాలు రెండు తలంపులే. మొదటిది నేను అను తలంపు, రెండవది నాది అన్న తలంపు. మొదటిది అహంకారము, రెండవది మమకారము. ఈ రెండు మాలిన్యాలు వదిలించుకుంటేనే జీవుడు దేవుడవుతాడు. మన హృదయంలో ఉన్న పరబ్రహ్మ పరమ పవిత్రుడు. ఆ పరమ పవిత్రుడిని పరికరించాలంటే మనం పవిత్రం కావాలి. ఎలా? ప్రతిరోజు పూజాగదిలో పూజ ముందు మనం మొదట చేసే పని, ప్రతిరోజు దేవాలయంలో అర్చకుడు మొదట చేసే పని ఏమిటి? ఒకటి, అది ముందు రోజు నిర్మాల్యములు తీసేసి పూజా సామగ్రిని, పూజ గదిని శుభ్రపరిచి అన్నీ శుద్ధి చేసిన తర్వాత పూజ ప్రారంభించడం. ఈ రీతిలోనే హృదయమందున్న భగవంతుడిని అవలోకించాలంటే ముందుగా మనోమాలిన్యాలను తొలగించాలి, అజ్ఞానమును నిర్మాల్యమును తీసేయాలి. ముందు రోజు శేషాలను ఎలా తొలగిస్తామో అలాగనే అంతరంగమున కర్మఫల శేషములు తొలగించాలి. అంటే కర్తవ్య భావనతో తొలగించాలి. మనలో ఉన్న అజ్ఞాన నిర్మాల్యమును తొలగించడానికి కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యములనేది 6 అడ్డంకులు ఉన్నాయి. వాటిని తొలగించాలి. సత్కర్మాచరణ, సత్సంగీయుల సాంగత్యం, సర్వేశ్వరుని స్మరణ, సదావగాహన, సత్వగుణ సాధన, సేవా తత్పరణ, శుద్ధాహారముతో ఈ నిర్మాల్యమును తొలగించవచ్చు. శుద్ధ ఆహారం అంటే నోటితో తీసుకున్న ఆహారం మాత్రమే కాదు, పంచేంద్రియాల ద్వారా అంటే నోరు, కన్ను, ముక్కు, చెవి, చర్మములు ద్వారా గ్రహించేది కూడా ఆహారమే అవుతుంది. మనస్సును, బుద్ధిని సంస్కరించుకుంటూ, ఇంద్రియాలను నిగ్రహించుకుంటూ మన ఆలోచనలో, మాటల్లో, చేతల్లో పవిత్రతను పెంచుకోవాలి. మన సద్గతికి దుర్గతికి కారణం మన మనస్సే. మన మనోచాపల్యమును మన అశాంతులకు కారణం. మన కర్మలే మన సుఖదుఖాలకు కారణం. మనలో అనేక బలహీనతలు ఉంటాయి. అలాగే లోకంలో అనేక ఆకర్షణలు ఉంటాయి. ఇలాంటప్పుడే శారీరకంగా, మానసికంగా దేహాన్ని శుద్ధపరచుకోవాలి. దేహధర్మం ప్రకారం కుటుంబం, సమాజ, ఋషి రుణాలు తీర్చుకుంటూ ఈ దేహం శిథిలమవ్వకముందే హృదయమందున్న పరమాత్మని పట్టుకోవాలి. మానవుడు ఆనందమును అనుభవించాలంటే అతనికి రెండు విషయాలు కావాలి. అవి ఒకటి ప్రేమ, రెండు జ్ఞానం. ఈ రెండు ఉన్నప్పుడే ఏకస్థిత తత్వం వస్తుంది. మనలో ఉన్న దైవాన్ని, పరమాత్మను తెలుసుకోవడం ఎలా అన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.